Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఈ దినం వాగ్దానము, నేను నిన్ను మరువను. యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము పదహైదవ వచనం. నేను నిన్ను మరువను, తల్లైనా మరుచును గాని నేను నిన్ను మరువను అని చెప్పి దేవుడు చక్కని వాగ్దానము ఇచ్చి ఉన్నాడు. నీ పనుల్లో, నీ యొక్క ప్రయాణాల్లో, నీ కార్యక్రమాలన్నిటిలో కూడా ఆయన నీకు తోడుగా ఉండి నిన్ను మరిచేవాడు కాదు, విడిచేవాడు కాదు. దేవుడి వాగ్దానము నీ పట్ల ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.
అందరికీ ప్రైజ్ the lord. ఈ దినం పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి బేతేల్ పెంతెకోస్ట్ చర్చ్ తరపున శుభాకాంక్షలు తెలియజేయుచున్నాము. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.